నా పేరు కీర్తి, మాది పాకాల. రీసెంట్గా నేను సోలార్ ఇన్స్టాలేషన్ చేసుకున్నాను. దీనివల్ల చాలా ఉపయోగకరంగా ఉంది నాకు. ముందు మాకు కరెంట్ బిల్ వచ్చేసి 2000 వస్తా ఉండింది. దీన్ని పెట్టుకున్న తర్వాత మాకు జీరో బిల్ అయింది, జీరో పేమెంట్ అయింది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. నేను ఇంకా మా ఇంట్లో లోడ్ పెంచుకోవాలనుకుంటున్నాను. సో చాలా రీజనబుల్ ప్రైస్. ముందు వచ్చేసి 2,25,000 ఉన్నింది. ఇప్పుడు GST తగ్గిన తర్వాత నాకు 15,000 డిస్కౌంట్ పోయి 2,10,000 అయింది. 3 కిలో వాట్స్ నేను పెట్టుకున్నాను. చాలా అంటే చాలా, నేను లోడ్ పెంచుకున్నా కానీ నాకు ఏ ఇబ్బంది లేదు దీన్ని పెట్టుకోవడం వల్ల. అందరికి ఉపయోగకరంగా ఉంది ఇది. సో చిత్తూరులో ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల అన్నిటిపైన ఎంతవరకు GST తగ్గింది, ఎంత డిస్కౌంట్ అయింది అనేసి నాకు చాలా తెలుసుకున్నాను ఈ ఎగ్జిబిషన్కి వచ్చి. టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు చాలా వరకు తగ్గాయి. చాలా ఇంట్రెస్టెడ్, నేను త్వరలో కొనాలనుకుంటున్నాను. GST చాలా వరకు తగ్గించినందుకు ప్రధాన మంత్రి మోడీ గారికి చాలా thank you.